నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో మనం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ప్రోడక్ట్ అయితే మన కళ్ళ ముంగట ఉన్నది, అదే బూమ్ క్రెస్ట్. అయితే మస్తు రోజుల నుంచి నాకు అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, అన్న అసలు బూమ్ క్రెస్ట్ అంటే ఏంటిది, అది ఎట్లా పనిచేస్తుంది? ఇప్పుడు నేను చెప్తా చూడండి. మనము గతంలో మన పూర్వీకులు ఏం చేసేటోళ్ళు అంటే అసలు ఏ మందులే వాడకుండే, మందులు వాడకుండా పంటను తీసేటోళ్ళు. అప్పుడు ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఎట్లా మొత్తం యూరియా కెమికల్స్ వాడితేనే మనకు పంట వస్తుంది, లేకపోతే అస్సలకి అది రావట్లేదు. దానికి కారణం ఏంటంటే భూమిని పాడు చేస్తున్నాయి ఈ యూరియా ఇంకా మిగతా కెమికల్స్ లాంటివి ఎక్కువ యూజ్ చేస్తున్నాం కాబట్టి భూమిని నాశనం చేస్తున్నాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే ఒక ఎకరానికి 6 కిలోల చొప్పున ఈ బ్యాగ్ ఉంటుంది. ఈ బ్యాగ్ని తడి ఇసుకలో కానీ లేకపోతే పశువుల పీడలో కానీ కలిపి చల్లుకోవాలి. అట్లా చల్లుకుంటే భూమిలో ఏం జరుగుతుంది అంటే దీంట్లో ఉన్న 8 రకాల బ్యాక్టీరియాలు అన్నీ ఫామ్ అవుతాయి. మనం నాటు పెట్టే వారం రోజుల ముంగట దీన్ని చల్లుకోవాలి బురదలో. అట్లా టైంలో అది కరిగిపోయి కింద నట్టెలు, అంటే మీకు సూక్ష్మజీవులు అంటే తెలియకపోవచ్చు, నట్టెలు అనేటివి కింద వాటికి ఆహారం దొరికినట్టు అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనం నాటు పెట్టినాక అంటే మనం మొక్క నాటిన తర్వాత కింద వేరు వ్యవస్థ బలపడుతుంది అన్నట్టు. ఆ వేరు వ్యవస్థ బలపడ్డప్పుడు మనకు ఆటోమేటిక్గా పంట ఎక్కువ వస్తుంది కదా. నిజానికి ఇప్పుడు సపోజ్ ఒక గుంటకి 5 సంచులు వెళ్ళినాయి అనుకుందాం. 5 సంచులు వెళ్ళేటివి దీన్ని చల్లడం వల్ల 6-7 సంచులు వెళ్తాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలంటే పంట దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇది మన రైతుల కోసం మార్కెట్లో కూడా చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. కేవలం 950 రూపాయలకి ఒక బ్యాగ్ వస్తుంది. ఇది 6 కిలోలు ఉంటుంది. మరో విషయం ఏంటంటే ఇది చల్లడం వల్ల మనం ఒక ఎకరానికి 5 సంచులు చల్లుకుంటే, అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, మనం ఒక ఎకరానికి 3 సంచుల యూరియా కానీ ఇట్లా పొటాష్ కానీ చల్లుకుంటాం కదా. అట్లా టైంలో ఇది చల్లుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక సంచి తక్కువ చల్లుకోవాలి. అంత పవర్ఫుల్ అన్నమాట ఇది. ఒక సంచి తక్కువ అవుతుంది అంటే మనకు మేలు చేసినట్టే కదా. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, అన్న మరి ఇది ఒకటే పంటకి చల్లుకోవచ్చా లేకపోతే మిగతా పంటలకు కూడా చల్లుకోవచ్చా అంటే ప్రతి పంటకైనా చల్లుకోవచ్చు అన్న. మరి నేను మాత్రం 2 బ్యాగులు తెచ్చుకున్నా, నాకు 2 ఎకరాలు ఉంది కాబట్టి 2 బ్యాగులు అవసరమైనాయి. మరి మీరు కూడా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని బ్యాగులు అవసరం అవుతాయి కాబట్టి మీకు కావాలనుకుంటే నేను ఇక్కడ కింద నంబర్ పెడుతున్నా, నంబర్ కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. అట్లనే మీకు కార్గో పార్సిల్ ద్వారా కూడా మీకు ఈ బూమ్ క్రెస్ట్ అనేది అందుబాటులో ఉన్నది. నేను అందరికీ చెప్పే సజెషన్ ఒకటే, నిజానికి మనం వివిధ రకాలైనటువంటి మన మొక్క పెరుగుదల కోసం ఏమేమో మందులు వాడతాం, కానీ వాటన్నిటికీ ఇప్పుడు చెక్ పెట్టాల్సిందే. ఎందుకంటే ఈ బూమ్ క్రెస్ట్ ఒక్క మందు మాత్రమే పనిచేస్తుంది. మీరే అంటారు అన్న మాకు మళ్ళీ మళ్ళీ కావాలి ఇదే బూమ్ క్రెస్ట్ అని చెప్పేసి. వ్యవసాయంలో మరింత సమాచారం కొరకు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి.